సజ్జన్ జిందాల్ ఎవరండి సజ్జన్ జిందాల్ భారతదేశంలోనే ఒక పెద్ద వ్యాపార దిగ్గజం సజ్జన్ జిందాల్ ఆయన కడపలో స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభించాడు పనులు కూడా మొదలుపెట్టాడు ఏం చేశారండి మీరు ఆయన్ని సజ్జన్ జిందాల్ని ఒక సెకండ్ గ్రేడ్ సినిమా ఆర్టిస్టు ఆమె పేరు ఉంది ఆమెని అడ్డం పెట్టుకొని ఆయన్ని ఏ రకంగా వేధించారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఆమెను అడ్డం పెట్టుకొని కేసు పెట్టి ఆయన వేధించే కార్యక్రమం చేస్తే గడపను వెళ్ళిపోయాను వెళ్ళి మహారాష్ట్రలో మూడు లక్షల కోట్లతో పెట్టుబడులు పెట్టి ప్రారంభించాడు ఆ కేసులో మీరు ఏ విధంగా ఒక హీరోయిన్ అని చెప్పబడి ఆమెని బాంబే సంబంధించిన ఆమెని అడ్డం పెట్టి కేసు పెట్టి ఒక పక్కన సజ్జన్ జిందాల్ లాంటి వారిని బెదిరించే కార్యక్రమం భయపెట్టే కార్యక్రమం వారిని వేధించే కార్యక్రమం దానితో పాటు ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఉన్నటువంటి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు సరే ఇద్దరు ఏదో వెళ్ళారు బెయిల్ తెచ్చుకున్నారు అది వేరే అంశం ఒక ఐజీ ర్యాంకు సంబంధించినటువంటి అధికారి ఇవాళ కూడా జైల్లో ఉన్నాడు ఎప్పుడు లేదు భారతదేశ చరిత్రలోనే లేని విధంగా తీసుకెళ్లి మీరు ఆయన లోపల పెట్టి వేధించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఒకవైపున వికాటుకు సంబంధించినటువంటి ఫైనాన్స్ సెక్రటరీని అరెస్ట్ చేస్తారు సజన్ జిందాల్ని లేనిపోని కేసులు పెట్టి వేధించి ఆయన గురించి లేకోకుండా చేస్తారు ఈ విధంగా ఇండస్ట్రీస్టుల మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతోనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కోపంతోనో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందనే భయంతోనో మీరు ఇండస్ట్రీస్టుల మీద ఈ రకమైన దాడులు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఒక విధంగా కక్షపూరితంగా అలా చేస్తుంటే మీ కూటమి ఎమ్మెల్యేలు కూటమి మంత్రులు ఇండస్ట్రీస్టుల మీద దాడులు చేసి డబ్బులు తీసుకునే కార్యక్రమం చందాలు అయితే చంద అంటే వాళ్ళ ప్రేమతో ఇచ్చాయి రౌడీ రౌడీ మా ఎంత దుర్మార్గం అండి తాడిపత్రిలో ఆట్రాట సిమెంట్ పరిశ్రమ ఉంది అందరికి తెలుసు ఏం జరుగుతుందండి దానిలో మీ బీజేపీ కూటమి ఎమ్మెల్యే గారు మీకప్పుడు మంత్రిగా చేశారు ఆదినారాయణ రెడ్డి గారు ఆట్రాటెక్ సిమెంట్ ని పరిశ్రమ మీద ఫిర్యాదులు చేశారు ఎందుకే ఫిర్యాదులు ఏమైనా అన్యాయం జరుగుతున్నా కాదు కప్పం కట్టలేదని డబ్బులు ఇవ్వలేదని రౌడీ మామూలు ఇవ్వలేదని దాని మీద ఒక సిఐ నరేష్ బాబు అనే అడ్డం పెట్టుకొని వారికి సప్లై చేస్తున్న ముడి సరుకుని సప్లై చేస్తున్నటువంటి ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వారి మీద సీజ్ చేశారు సీజ్ చేస్తే ఏం చేస్తారు ట్రాన్స్పోర్ట్ చేసేవారు వేరే ఉంటారు అవి సీజ్ చేస్తే ఏం చేస్తారు ట్రాన్స్పోర్ట్ అధికారులు ఆ ప్రైవేట్ కంపెనీ ట్రాన్స్పోర్ట్ చేయటంలా సప్లై లేదు సప్లై లేకపోతే ఏమైంది తాడిపత్రి ఆల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ మూసివేసేటటువంటి పరిస్థితి కుర్చేసింది పక్కన ఏమో మేక్ ఇన్ ఇండియా మన దేశంలో అద్భుతమైనటువంటి ఉత్పత్తులు జరగాలని ఏమో ప్రధానమంత్రి గారు చెబుతాడు ఆ ప్రధానమంత్రి గారి కూటమికి సంబంధించినటువంటి నారాయణ రెడ్డి గారేమో నాకు రౌడీ మామూలు ఇవ్వందే మేము మీకు సప్లై చేయలేము సప్లై చేస్తే ఊరుకోము నా పోలీస్ అధికారులు పంపించి మిమ్మల్ని వేటాడిస్తాము మీ ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో ఆ కంపెనీల మీద దాడి చేంచుతాము మీకు ట్రాన్స్పోర్ట్ రాదు ముడి సరుకు దాంతో మీరు ముంచుకోవాల్సిందే మూసుకోవాల్సిందే ఫ్యాక్టరీ అనేటువంటి పరిస్థితితో బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు కాజేయాలనేటువంటి పరిస్థితి మీరు వస్తున్నారంటే ఎక్కడ ఎట్లా వస్తాయి ఇండస్ట్రీస్ నాకు తెలియదు కొన్ని ఇండస్ట్రీస్ పోవడం తప్ప ఎట్టా వచ్చేటటువంటి కార్యక్రమం వస్తుందని చెప్పమని అడుగుతా ఉన్నాను అంతేకాదు ఆదాని హైడ్రో పవర్ ఇది గండికోటకు సంబంధించి ఆ రిజర్వాయర్లో ఆ హైడ్రో పవర్ చేసుకునేటువంటి కంపెనీ మీద మన ఆదినారాయణ రెడ్డి గారే ఆయన సోదరులు ఆ వర్క్ మాకేవ్వండి ఇంకోటి ఇస్తే మేము ఒప్పుకోం అని డైరెక్ట్గా వాళ్ళ ఆఫీస్ మీద దాడి చేశారండి ధ్వంసం చేశారు మాట్లాడిన లేడు పోలీసులు నీకు అనుకూలంగా ఉంటారు ఆ ఇండస్ట్రీకి అనుకూలంగా ఉండరు డబ్బులు ఇస్తే చర్య చేసుకుంటావు ఏమిటి అన్నయ్య ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో ఏ ఇండస్ట్రీ ఉన్నా ఆ ఇండస్ట్రీ కూటమి ఎమ్మెల్యేలకో కూటమికో కప్పం చెల్లించకపోతే నీ ఇండస్ట్రీ జరగదు అనేటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరిస్తున్నారే అక్కడ ఎందుకు పల్నాడు రండి పల్నాడులో గురజాల్లో ఎరపతి శ్రీనివాస్ గారు ఉన్నాడు ఒక ఆయన ఎమ్మెల్యే గారు భవ్య సిమెంటు చెట్టినాడు సిమెంటు ఉన్నాయి వాళ్ళకి అప్పం కట్టలేదంట డబ్బులు ఇవ్వలేదంట మేము ఎలక్షన్లో ఖర్చు పెట్టాము ఆ డబ్బులు మీరు ఇవ్వండి అంటారు ఆ ఎలక్షన్లో ఖర్చు పెట్టాం ఆ డబ్బులన్నీ మీరు ఇవ్వండి ఇష్టం మీ ఫ్యాక్టరీలు నడుస్తాయి లేకపోతే నడో ఎరపతి నేని గారు మనుషులు వెళ్తారు దాడులు చేస్తారు ఆ డ్రైవర్ల మీద దాడులు చేస్తారు సరుకు సప్లై చేయడానికి వీలు లేదంటారు అంతే భవ్య సిమెంట్సు చెట్టినాడు సిమెంట్సు ఒకటి యాభై రోజులు ఒకటి ముప్పై రోజులు మూలబడిపోయింది ఉత్పత్తి ఆగిపోయింది ఏంటి అన్యాయం పల్నాడులో ఆంధ్రప్రదేశ్లో అనేక చోట్ల ఉన్నటువంటి ఫ్యాక్టరీలు మూతబడిపోయేటటువంటి పరిస్థితికి ఇవాళ కూటమి ప్రభుత్వం వల్ల జరుగుతూ ఉంటే ఎక్కడి నుంచి వస్తే ఇండస్ట్రీస్ చెప్పండి నేను అడుగుతా ఉన్నా ఒక్క ఇండస్ట్రీ కూడా వచ్చే పరిస్థితి లేదు కదా ఉన్న పరిస్థితి ఉన్న ఇండస్ట్రీసే భయపడేటటువంటి పరిస్థితికి ఏర్పడతా ఉంది అంతేకాదు యూబీ బీరల్ ఫ్యాక్టరీ స్పీడ్స్ లో అనేది ద టాప్ ఫ్యాక్టరీ స్పీడ్స్ తయారు చేయటంలో శ్రీకాకుళంలో దీనికి సంబంధించినటువంటి బీరల ఫ్యాక్టరీ ఉంటే ఆ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినటువంటి కొత్తలో ఎమ్మెల్యే గారు బీజేపీ ఎమ్మెల్యే గారు నడి కుట్టిది నడి కుదిరి ఈశ్వరరావు గారంట ఆయన అయ్యా మీ బీర్ల ఫ్యాక్టరీలో ఒక్కొక్క లారీకి వెయ్యి రూపాయలు ఇవ్వలేదు నెలకి ఒక్కొక్క లారీకి వెయ్యి రూపాయలు ఇవ్వాలి లెక్క కడితే కోటి యాభై అయింది నెలకి కోటి యాభై లక్షలు నెలకి ఇస్తేనే కుదురుతుంది లేకపోతే కుదరదు అని వాళ్ళ మీద దౌర్జన్యానికి వెళ్ళాడు యూబీ పీరియడ్స్ సంబంధించినటువంటి వరల్డ్ వైడ్ కంపెనీ దాని మీదకి వెళ్ళి దాడి చేసి వాళ్ళని భయపెట్టి ఈ రకంగా చేస్తే ఏం చేయాలని అడుగుతా ఉన్నా దాని టర్న్ ఓవర్ పదివేల కోట్ల రూపాయలు సచ్ ఎ బ్యూటిఫుల్ కంపెనీ దాని మీద కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు దాడులు చేసి మాకు డబ్బులు ఇవ్వండి మాకు డబ్బులు ఇవ్వండి అంటే ఏం చేయాలని అడుగుతా ఉన్నా